ఎక్కడి నుండి వస్తాడండి? నా దగ్గర 100 కోట్లు ఉన్నాయి, అభిమాన పుత్రుడు కావాలి. వస్తాడా? వస్తాడు. కోటి రూపాయలు ఇస్తే ఎవడైనా రాడా? వస్తాడు. నిన్ను అభిమానించాడు, ఎప్పుడు చంపుదామని చూస్తాడు. 1 కోటి ఇచ్చే ఇంకో 99 కోట్లు ఉన్నాయి, ఎలా వశం చేసుకోవాలని చూస్తాడు. అభిమాన పుత్రుడు కావాలి అంటే అర్థం పరోపకారము చెయ్యడమే, పరుల కష్టం నీదని భావించడమే, నీకు చాతనైనంత సేవ చెయ్యడమే. అలా చేస్తే ఏమవుతుంది? నీ పైన అభిమానం, అనురాగం ఏర్పడుతుంది. నీ వంశంలో పుట్టలే, ఇలా కాలాన్ని గడుపుతూ ఉన్నావు, ఒకరోజు కాలం చేశావు, ఇంతమందికి చేసినావే పుణ్యము, ఇందులోకి ఒక అభిమానాన్ని పుచ్చుకున్నవాడు ఒకడు వస్తాడు. వచ్చి నేనున్నాను, తనకు దాన సంస్కారాలు చేస్తానని అక్కడ పుట్టుకొస్తాడు అభిమాన పుత్రుడు. అభిమాన పుత్రుడు అందులోకి పుట్టుకొస్తాడు. అంతేకాని నాకు 10 మంది పుత్రికలు ఉన్నారు, 3 పుత్రికలు ఉన్నారు, నేను మరో పెళ్లి చేసుకుంటా అని చేసుకొని నీ సంపాదించిన కోట్లన్నీ అటు పెట్టేసి ఉన్నంతకాలం ఈ భార్యతో కూడా ఆ భార్యతో కూడా, ఈ పిల్లలకు పెట్టలేక ఆ పిల్లలకు పెట్టలేక ఆ భార్యను చేసుకుంటే 3 కుమారులు వస్తే నీకు నరకము వస్తుందా స్వర్గం వస్తుందా? నరకమే. ఏ నరకం? ఈ జన్మతో పోయే నరకం కాదు, 7 7 14 జన్మల నరకం వస్తుంది. ఇప్పుడు చెప్పండి, రెండో పెళ్లికి వెళ్ళొచ్చా? పుత్రుడు లేడని వెళ్ళవచ్చునా?
ఎందుకు అవసరం లేదు.
ఏమి చేయాలి మరి ఇప్పుడు? అభిమాన పుత్రుణ్ణి సంపాదించాలి. అభిమాన పుత్రుడంటే డబ్బుంటేనే సంపాదించాల్సి ఉంటుంది అనుకోకండి దయచేసి.
తీర్థం పెట్టలే పెట్టలే.
డబ్బు లేకపోయినా అభిమానాన్ని సాధించవచ్చు, అభిమాన పుత్రుణ్ణి కనవచ్చు.
గిన్నెలు గిన్నెలు పోయి పెట్టాను. తీర్థం పట్టుకురా.
డబ్బుంటేనే కాదండి, డబ్బు లేకపోయినా చేయవచ్చు. మాట ద్వారా, ఒక్క మాట, ఎవరికి ఆపదొచ్చిన చిన్న మాట చెప్పు, మాట సాయం చేయి, అభిమానం ఏర్పడుతుంది నీ అందు.
మీకు వచ్చిందా అందరికి? రాలేదా? మీకు రాలేదు.
ఆ అభిమానం ఏమైతుంది?
గిన్నెలు
నువ్వు కాలం చేసినాడు ఒకడు పుట్టుకొస్తాడు, నేనున్నాను ఆ మహాత్మునికి, నేను చేస్తాను అంటాడు. అక్కడ నీకు స్వర్గదారము తెరుచుకుంటుంది పైన.
ఇట్లా
నీవు కాలం చేసినాడు పుత్తనే నరకాన్ని దాటించగలుగుతాడు అభిమాన పుత్రుడు. ఎంత గొప్పగా చెప్పారండి. ఇంత అద్భుతమైనటువంటి ఉపమానం మనకి ఎక్కడ దొరకాలండి? మహాభారతాన్ని అందుకు వినాలి. ఈ ఒక్క మాట కోసమైనా మహాభారతాన్ని వినాలి. ఈ ఒక్క మాట కోసమైనా ఎన్ని పనులున్నా వదులుకొని వచ్చి కూర్చోవాలి. ఇంకెందుకండి 100 మాటలు చాలదా? అభిమాన పుత్రుణ్ణి ఎలా సంపాదించాలో తెలియజెప్పినటువంటి చిన్న మాట ఎంత అద్భుతమండి తరించిపోవటానికి.
లేదా?
కాబట్టి ఒక్క అభిమాన పుత్రునైనా సంపాదించు. అది ఎలా అంటే పరోపకారమే. డబ్బుంటేనే పరోపకారం చేయక్కర్లేదు, మాట ద్వారా చేయండి దయచేసి. కాబట్టి ఆయన అంటాడు, నిజమేనా మహానుభావ, కనీసములో కనీసం అభిమాన పుత్రుడు ఉండాలని చెప్పావు కదా, నేను పుత్రులు లేనివాడిని, పుత్రికలు లేరు, పుత్రులు లేరు నాకు, నిజమేనా మహానుభావ అని అడిగాడు పాండురాజు. అంటే వాళ్ళు అంటున్నారు, నీకు పుత్రులు లేరని ఎవరు చెప్పారయ్యా, నీకు పుత్రులు లేరని ఎవరు చెప్పారు అని అడిగారు వారు బ్రహ్మర్షులు. అడిగితే పాండురాజు అంటున్నాడు, నాకు భార్యా సంగమము నిషిద్ధం, భార్యతో సంగమిస్తే నేను మరణిస్తానని నాకు ముని శాపం ఇచ్చారు, కాబట్టి ఇప్పుడు నేను ఎలా సంతానమును పొందుతాను అన్నాడు పాండురాజు. అంటే వాళ్ళు అన్నారు మహాత్ములు, బ్రహ్మర్షులు అంటున్నారు, మహానుభావుడైనటువంటి ధర్మస్వరూపిణి వలన. జై శ్రీరామ్. జై శ్రీరామ్. దయచేసి చాలా గొప్ప పదాలండి ఇవి. ఇవి గనక మనం మరిచిపోతే ఒక్క క్షణంలో వెళ్ళిపోతుంది. ఎక్కడ వెళ్ళిపోయింది ఇప్పుడు మాట, కనీసానికి కనీసం అభిమాన పుత్రునైనా సాధించు అనే మాట చెప్పడానికి ఎంత సమయం పట్టింది? 10 సెకండ్లు, 20 సెకండ్లు పట్టింది. మీరు 20 సెకండ్లు మీ మనసును అటో ఇటో తిప్పారనుకోండి, ఈ మాటను వదిలేస్తారు మీరు. ఎందుకు మహాభారతం వినడం అవసరం లేదు. ఇంకా ఒక్క మాట చూడండి ఎంత అద్భుతంగా ఉందో. దయచేసి మనసును కేంద్రీకరించండి, ఒక్కొక్క మాట అద్భుతంగా ఉంటుంది. ఆయన అన్నాడు, ఎందుకయ్యా అంత బాధపడుతున్నావు? నీ భార్యతో కలిస్తే నీకు మరణం అని చెప్పారు కదా, అందుకు బాధపడుతున్నావా? సంతానం లేదని ఇబ్బంది పడుతున్నావా అంటే అప్పుడు మహర్షులు అన్నారు, మహానుభావుడైనటువంటి ధర్మస్వరూపుని వలన, వాయుదేవుని వలన, ఇంద్రుని వలన, అశ్విని దేవత వలన నీకు తేజోవంతులైనటువంటి 5 కుమారులు కలుగుతారయ్యా అన్నారు. చూడండి, ఒక మహాత్ముని సాంగత్యము చేయడం వల్ల, బాగా పట్టుకోండి దయచేసి, ఊరకనే రాదు ఈ మాటలు. వీళ్ళు పోతున్నది ఎవరితోటి? పితృదేవతలతో, బ్రహ్మ ఋషులతో కలిసి నడుస్తున్నారు. ఎవరు వారు? మహాత్ములు. వారి సాంగత్యం చూడండి ఎలా ఉందో. ఒక్క 2 అడుగులు వేసినందుకు ఎంత పెద్ద వరం ఇస్తున్నారో చూడండి. మహాత్ముల కలయిక అంత గొప్పది, మహాత్ముల పరిచయం అంత గొప్పది. ఒక్క 2 అడుగులు వాడితో వేసినంత మాత్రాన జీవితాలు మారిపోతాయి. ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఆయనకు వరం. ఆ బ్రహ్మర్షులు, ఆ పితృదేవతలు వరం ఇచ్చేశారు. ఎందుకయ్యా పాండురాజు బాధపడతావు? సహాగమనం వల్లనే, సతితో కలిస్తే సంగమం వల్లనేనా నీకు సంతానం కలిగేది?
కలవకుండా సంతానాన్ని పొందలేవా? ఉన్నదయ్యా, నీకు 5 పుత్రులు జన్మిస్తారయ్యా అన్నారు. అది ఎవరితో కూడా చెప్పారు వారు. ఎంత అద్భుతమో చూడండి. ఏ రకంగా వచ్చింది? సత్పురుషులతో నడవడం వల్ల, సత్పురుషుల మాటలు వినడం వల్ల, మహాత్ముల మాటలు విశ్వసించడం వల్ల, మహాత్ముల నడకలో కాలు కాలు కలిపి నడవడం వల్ల. దేనికి ఇంత సంపాదించి ఒక్క మహాత్ముని వాక్యం పట్టుకోలేదు, పండిపోయావా? సంపాదించడంలో నీ దేహము అలసిపోయిందేమో. సంపాదించి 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 కూడబెట్టి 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 అలసి సొలసి మంచానికి పరిమితం అయిపోయావు. మరి నీ ఆత్మను ఎప్పుడు ధరిస్తావు? ఒక్కనాడన్న దాంట్లో 10 రూపాయలు పరోపకారంగా పెట్టావా? ఒక్కనాడైనా డబ్బు పెట్టడానికి నీకు మనసు రాకపోతే ఒక మహాత్మునితో కలిసి మాట్లాడావా? ఒక మహాత్మునితో సత్సంగాన్ని చేశావా? ఒక మహాత్ముని మాటను విశ్వసించావా? విశ్వసిస్తే ఇవాళ నీ ఆత్మ కూడా పండిపోయేది. ఇక్కడ లోటు జరుగుతుంది మనుష్యుడికి. అందుకే మన అదృష్టం కొద్దీ పరమేశ్వరుడు మన గ్రామానికి, మన పురానికి మహాభారతాన్ని తీసుకొచ్చి వినిపిస్తున్నాడు. ఇంతకంటే ఏం కావాలి మన భాగ్యము? అందున సంధ్యా సమయమున మహాభారతం అనే యజ్ఞాన్ని మౌనంగా చేస్తున్నాడు మనతోటి. ఇంతకంటే గొప్ప వరం ఇయ్యన్నా ఇక ఈశ్వరుడు? ఇంతకంటే గొప్ప ఆస్తులు కావాలన్నా? ఇంతకంటే గొప్ప అంతస్తులు కావాలన్నా? ఎంత అద్భుతమో చూడండి మహాభారతం. కోరకుండానే వచ్చి మనల్ని ధన్యత చేసి మహాత్ముల సాంగత్యాన్ని కలిపాడు పరమేశ్వరుడు, ఆ ఉమామహేశ్వరుడు, బోలాశంకరుడు, అర్ధనారీశ్వరుడు, గరళకంఠుడు, గంగాధరుడు, కైలాసవాసుడు, జంగమదేవుడు. ఎన్ని పేర్లతో పిలవచ్చు నా స్వామిని. కాబట్టి నాయనా, నీకు పుత్రులు లేరని ఎందుకు బాధపడతావు? 5 కుమారులు కలుగుతారయ్యా నీకు, నీవు ఉన్నత లోకములు పొందుతావు, కాబట్టి నీవు దాని గురించి విచారించవద్దయ్యా అన్నాడు. నిజానికి ఈ మాటను మళ్ళీ మీరు ఎక్కడ గుర్తుపెట్టుకోవాలంటే, సభాపర్వము చెప్పేటప్పుడు ఎన్ని సభలు ఉన్నాయో అన్ని సభలు చెప్పేటప్పుడు నారదుడు వచ్చి చెబుతాడు, మీ నాన్న ఎక్కడున్నాడయ్యా అని అడుగుతాడు. మా నాన్న పాండురాజు, పాండురాజు ఎక్కడున్నాడో అని చెప్తాడు. సత్యహరిశ్చంద్రుడు ఎక్కడున్నాడో చెప్తాడు. అక్కడ ఖేదపడతాడు ధర్మరాజు. అదేంటి మా నాన్నగారు ఎక్కడ ఉండడం ఏంటి అని అంటాడు. ఆ విషయాన్ని మనం సభాపర్వంలో తెలుసుకుందాం. అత్యద్భుతంగా ఉంటుంది ఆ మాట. అంటే ఇక్కడ ఇచ్చిన వరం అక్కడికి వెళ్ళి కూర్చుని పెడుతుంది అతన్ని. ఎంత గొప్ప స్థితిలో కూర్చుని పెడుతుంది చూడండి తండ్రిని. అందుకే మహాభారతం ఇంట్లో ఉండాలి. మహాభారతాన్ని ఇంట్లో పెట్టుకొని ఇల్లు అది వృధా, కోట్లున్న వృధానే మహాభారతం లేని ఇల్లు, రామాయణం లేని ఇల్లు, భాగవతం లేని ఇల్లు, ఆ గృహాలన్నీ కూడా ఎందుకు పనికిరానివి అవి.
ఒక్క మహాభారతం నీ ఇంట్లో ఉంటే, ఈ ఒక్క మాట నువ్వు పట్టుకుంటే, నీ కుమారుడు ఎప్పుడో ఒక్కసారి, నీ కుమారుడు చదవలే మహాభారతం నువ్వు కొంటే, నీ మనవడు ఎప్పుడో చదివాడు, నీ మనవడు చదవలేదు, ఈ లోపు నువ్వు కాలం చేసిపోయావు. ఎక్కడ ఆగావు? ఓ నరక లోకంలో ఆగిపోయావు. నీ మొదటి మనవడు చదవలే, నీ రెండో మనవడు చదవలే, మూడవ మనవడు తీశాడు. ఒక్క రాజు వాడు తీసి మహాభారతాన్ని చదివి ఒక్క కుమారుడు పుట్టాడు అని తెలుసుకున్నాడు. ఈ మహాభారతంలో ఎంతో మహాత్ముల పేర్లు చదవడం వల్ల నీకు స్వర్గ ప్రాప్తి అప్పుడు ఇచ్చేస్తారు. అప్పుడు నువ్వు అడిగావనుకో అక్కడ, ఏమయ్యా ఇన్ని సంవత్సరాల నుండి, ఆత్మ అడుగుతుందండి అక్కడ, ఇన్ని సంవత్సరాల నుండి నన్ను నరకంలోనే ఆపావు, ఇప్పుడు ఎందుకు స్వర్గాన్ని పంపిస్తున్నావయ్యా? ఒరే పిచ్చాడా, నువ్వెప్పుడూ ఒక మహాభారతం కొన్నావట, అది ఇంట్లో పెట్టావట, నీ కుమారుడు చదవలే, నీ ఒకటో మనవడు చదవలే, నీ రెండో మనవడు చదవలే, నీ మూడో మనవడు చదివారా, ఇవాళ ఆ పుణ్యం నీకు ఇవ్వడం జరిగిందిరా, నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు అన్నారట. ఇంతకంటే గొప్ప భాగ్యం కావాలని జన్మలు తరించడానికి ఇంతకంటే గొప్ప కావన్నా? ఎంత అద్భుతంగా చెప్తుందండి మహాభారతం. కాబట్టి వాళ్ళు అన్నారు, నీకెందుకయ్యా, నీవు మాత్రం మాతో రావద్దు, ఇక్కడే ఉండిపో, నువ్వు విచారించకు, మాతో ఎందుకు వస్తావు, నీకు ఐదుగురు కుమారులు కలుగుతారయ్యా. ఎవరి వల్ల? వాయుదేవుడి వల్ల, ధర్మరాజు వల్ల, యమధర్మరాజు వల్ల, ధర్మదేవత వల్ల, అశ్వినీ దేవతల వల్ల. ఎంత గొప్ప వివరణ ఇచ్చారో చూడండి. వారు ముందే చెప్పేశారు, ఎవరితో నీకు పుత్రులు వస్తారో కూడా చెప్పిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు? పితృదేవతలు, బ్రహ్మర్షులు, వాళ్ళు ఇచ్చేశారు అనుగ్రహాన్ని. కాబట్టి నువ్వు మాతో రాకిక, నీకు పుత్రులు లేరని బాధపడకు అని అడిగావు కదా, ఇది యథార్థమే. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. కాబట్టి నాయన, కొడుకు ఉండడం మంచిదే, నీకు కొడుకులు ఉంటారు, నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని వాళ్ళు వెళ్ళిపోయారు బ్రహ్మర్షులు, పితృదేవతలు. ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి మాట చెప్పారు చూడండి. ఇప్పటిదాకా భార్య సంగమం లేదు, ఇక నాకు సంతానం లేదు, మన జన్మ వృధా, సన్యసించుదాం, ఇక తపస్సు చేసుకుంటూ వెళ్ళిపోదాం, ఈ శరీరాలను పడగొట్టేద్దాం అనుకున్నారు. అలాంటి వారికి ఎక్కడొచ్చిందండి వరం? చిన్న మహాత్ములతో 2 అడుగులు వేయడం వల్ల వచ్చింది, మహాత్ముల కలయికలో వచ్చింది, మహాత్ముల సాంగత్యంలో వచ్చింది. అందుకే మహాత్ములు ఎప్పుడు వదులుకోవద్దండి.
ఇట్లా ఇట్లా
అవసరం అనుకుంటే కోటి రూపాయలు పోయినా పర్లేదు, మహాత్మునితో ఉన్న సాంగత్యాన్ని వదులుకోకండి. ఎప్పుడో ఒక్క రోజు నాడు మనల్ని తరించడానికి పనిచేస్తుంది ఆ సాంగత్యం. అందుకే అంటారు, సత్సంగత్యే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం,
నిస్సంగత్వం, నిర్మలతత్వం, నిర్మోహ
నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తే.
జీవనముక్తి.
ఎంత అద్భుతంగా చెప్పారు. దీనికి డబ్బు అవసరమా? అలాని ఇప్పుడు అవసరమేనండి. నాలాంటి నీచులతో మీరు స్నేహం చేయాలంటే నేను డబ్బు అడుగుతాను. నన్ను మహాత్ముడని మీరు వచ్చారు, కానీ నేను డబ్బు అడుగుతాను. నేను మీ ఇంటికి రావాలంటే 10,000 ఇస్తే వస్తా. మీ ఇంట్లో అడుగు పెట్టాలంటే 5,000 ఇస్తే వస్తా. మీ గ్రామానికి రావాలంటే నేను ఓ 1,00,000 రూపాయలు ఇస్తే వస్తా. నాకు ఇవ్వద్దు, నాకు ట్రస్ట్ ఉంది, దానికి ఇచ్చేయి. భగవంతుడు అడుగుతాడండి డబ్బులు? దేవుడు అడుగుతాడా? దేవుడికి మనం ఇచ్చే డబ్బు కావాలనా? దేవుడు ఇస్తే మనం బ్రతుకుతామండి. అలాంటి దేవుళ్లకు మీరు ముడుపులు కడతారు. ఏం ముడుపులు కడతారు? డబ్బు ముడుపు కడతారు. అందుకే దేవుడు వరం ఇవ్వడు. నువ్వా నాకు ఇచ్చేది, నేను ఇచ్చినంత నువ్వు బ్రతికేవాడవు. నేను నీకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఇస్తే బ్రతుకుతున్నావు. అలాంటి బ్రతుకు నీది. నాకు డబ్బు ముడిపెట్టి కొంటావా అని అనడా పరమేశ్వరుడు? అలా కట్టవచ్చు నా ముడుపులు? ముడుపు కట్టాలి. ఏ ముడుపు కట్టాలి? మానసిక ఉపవాసం అనే ముడుపు కట్టాలి. ఉపవాసం అంటే ఏమిటి? నిత్యస్మరణ. ఉపవాసం అనగా నిత్యస్మరణ, స్వామి వారికి దగ్గరగా ఉండడం, ఆయనతో వాసము చేయడం, కలిగించుకోవడం. అలాంటి ముడుపులు కట్టండి. మీరు నిజంగా మీకు ఆపద కలిగితే వెంటనే ఆ రోజు రాత్రో పొద్దున్నో పగలో, అయ్యా ఈ క్షణము నుండి ప్రతి క్షణము నిన్ను తలుస్తూనే ఉంటానయ్యా, ఇదిగో ముడుపు వేస్తున్నా అని ఒక బట్ట తీసి ఓ మీ ఇష్టదైవ ప్రార్థన చేసి ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని కడుతున్నాను స్వామి అని ఒక బట్టలో ఒక ముడి వేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, లేదా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, మీకు ఇష్టదైవం ఎవరైతే అమ్మైతే అమ్మే, తండ్రి అయితే తండ్రి, అలా అనుకొని ముడి వేసి ఆ ముడిని అక్కడ పెట్టి ప్రతిరోజు ఆ ముడుపును చూస్తూ మీరు మాట్లాడండి. శివ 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 అని ఎప్పుడు తలవండి. ఈ ముడుపులు వేయండి. ఈశ్వరుడు ఎందుకు రాడండి మీ దగ్గరికి? ఎందుకు వరాలు ఇవ్వడండి మీకు? ఎందుకు మన కష్టాలు తొలగించడండి? ఇదా ముడుపు వేయాల్సింది, అదా? ఏ ముడుపులు వేయాలి? డబ్బులతోట, బంగారాలతోట? ఒప్పుకోరా? డబ్బులే ముడుపులు వేయన్నా? మానసిక భక్తి ముడుపు వేస్తే రాడా? దయచేసి ఇది మార్చండి. మహాభారతం గొప్పగా విలవిస్తుంది, మనకు తెలియజెపుతుంది. ఇది మార్చాలి. ముడుపులు అనేటువంటి డబ్బులతో కట్టకండి. పసుపు కుంకుమకు విలువ ఉందండి. అదే పసుపు కుంకుమ అక్కడ వేసి మీకు నచ్చిన ఇష్టదైవ ప్రార్థన చేసి ఈ క్షణము నుండి నిన్ను మరువా పరమేశ్వర, అనుక్షణము నిన్ను తలుస్తానయ్యా, ఉపవాసిస్తానయ్యా, ఉపవాసం చేస్తానయ్యా. ఉపవాసం అంటే తినకుండా ఉండడం కాదు. తిను, 3 పూటల సాత్వికమైన భోజనం తిను.
తిని ఎప్పుడు నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నీకు మూడవ రోజు నాడు పరమేశ్వరుడు వచ్చి వరం ఇవ్వకపోతే, నేను అనను కొన్ని మాటలంటే బాధపడతారు, అంత ఒట్టు పెట్టుకోగలను నేను, అంత అద్భుతంగా ఉంటుందండి. ఇది మరిచిపోయి ఎందుకండి డబ్బులు పెడతారు? అది వదిలేయండి దయచేసి. ఉపవాసం అనే ముడుపు వేయండి పరమేశ్వరుడికి, తప్పకుండా వస్తాడు. కాబట్టి సాంగత్యం అలా ఉంటుంది. పాండురాజు తిరిగి వచ్చేశాడు. వారు చెప్పిన తర్వాత మహర్షులు ఆ యొక్క పితృదేవతలు చెప్పిన తర్వాత ఆయన కుదుట పడి మళ్ళీ వెనుకకు తిరిగి వచ్చేశాడు. తిరిగి వచ్చి భార్యలిద్దరినీ కూర్చోబెట్టుకుని పెద్ద భార్య కనుక ముందుగా కుంతితో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. మీరు మహాభారతాన్ని ముక్కలు ముక్కలుగా వినుంటారు. మహాభారతాన్ని ఇంత పద్ధతిగా వినలేదు మనం, అక్కడక్కడ వినుంటారు. అంటే కుంతికి ఏ రకంగా సంతానం అందింది, మాద్రికి ఏ రకంగా సంతానం అందింది, ఎక్కడో కొంత కొంత వినుంటాం. ఇక్కడ మనకు ఎంత పద్ధతిగా చెప్తున్నారో చూడండి. పాండురాజు తిరిగి వచ్చేసి, తిరిగి వచ్చి భార్య ఇద్దరిని కూర్చోబెట్టుకుని పెద్ద భార్య కనుక ముందుగా కుంతితో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఎప్పుడు మాట్లాడినా వాళ్ళు ధర్మం గురించే మాట్లాడతారు. ఈ శరీరం అనబడేటువంటి సాధనమును ఈశ్వరుడు ఇచ్చాడు. ఇది ఒకసారి పడిపోతే ఇక తరించడానికి మళ్ళీ తెప్పలేదిక. కాబట్టి ఇది ఉండగా ఎలా తనను తాను దిద్దుకోవాలో, జాగ్రత్త పడాలో అనే ధర్మమును ఆలోచిస్తారు. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు పాండురాజు, మనుష్యునకు సహజంగా దేవరుణము, ఋషి రుణము, పితృ రుణము, మనుష్య రుణం అని 4 రుణములు ఉంటాయి. దేవరుణము, ఋషి రుణము, పితృ రుణము, మనుష్య రుణము. ఏమిటి 4 రుణాలు? ఈ 4 రుణాలు ఉంటాయి పుట్టుకతో. కాబట్టి దేవరుణములు తీర్చుకోవటానికి యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు. దేవతల రుణాలు తీరాలంటే యజ్ఞము చేయాలి. ఆ యజ్ఞం ఏ యజ్ఞమై ఉండాలి? నేను కోటీశ్వరునై వెలుగొందాలని యజ్ఞం చేయాలి కదా. నాకు కోట్లు కలిసి రావాలని యజ్ఞం చేస్తే దేవతల రుణం తీరిపోతుంది. ఇది మనలో ఉన్న దౌర్భాగ్యపు ఆలోచన. గొప్ప గొప్ప పండితులు అనేవారు కూడా ఇదే మాట్లాడుతున్నారు. ఓ యజ్ఞం చేస్తే నాకు బాగా కలిసి రావాలి అనేటువంటి తపనతో చేస్తున్నారు. అది కాదండి. దేవ రుణం తీరాలంటే నువ్వు యజ్ఞం చేయాలి. ఆ యజ్ఞం ఎలాంటిదై ఉండాలి? లోకోపకారమై ఉండాలి, పరుల కొరకై ఉండాలి నీ యజ్ఞం, నీ యాగం. అప్పుడు దేవతల రుణం తీర్చుకున్న వాడవవుతావు. అంతే తప్ప యజ్ఞము చేసి ఆ యజ్ఞములో నేను కోటీశ్వరుని కావాలి, నాకు సంతానం కావాలి, నాకు పిల్లలు కావాలి, నాకు పెళ్లి కావాలి, నాకు జాబు రావాలి, నాకు రోగాలు పోవాలి, నాకు వాక్కు లేదు వాక్కు రావాలి, నాకు ఇల్లు లేదు ఇల్లు కట్టాలి, నేను కోట్లు సంపాదించాలి, జాగలు సంపాదించాలి, ఎదుటి వారిదంతా దోసుకొని తినే శక్తి నాకు.
ఈ యజ్ఞాలు చేసి మళ్ళీ ఎవరి దగ్గరికైనా పోయి మాట్లాడితే, ఏమైనా యజ్ఞం చేశావయ్యా, దేవతల రుణం తీరిందా నీకు అంటే, ఓ ఎన్ని యాగాలు చేశాను నేను, లెక్క పెట్టలేని యాగాలు చేశాను తెలుసా. ఒక్క యాగం చేయవయ్యా, పరమేశ్వరుని యాగం చేయవయ్యా నీ ఇంటి అందు. అబ్బో ఎన్ని చేశాను స్వామి, చాలా చేశాను. ఈ మాటలు మాట్లాడుతున్నారు. పరోపకారమైన యజ్ఞం చేశావా, నోరు వెళ్ళొద్దారు, మూసుకుంటున్నాడు నోరు. లోక కళ్యాణం కోసం ఒక్క యజ్ఞం చేశావా? నిజానికి ఒక యజ్ఞం చేయాలంటే ఎంత కావాలంటే డబ్బు ఈ కాలంలో అయితే నన్ను అడిగితే ఒక 50,000 అయింది కావచ్చు. ఈ 50,000 పెట్టి ఇంకా తక్కువ కూడా చేయొచ్చండి, 10,000లో కూడా చేసుకోవచ్చు హోమం. అసలు హోమం అనేటువంటి ఇంకా రూపాయి ఖర్చు లేకుండా కూడా చేయొచ్చు. కానీ ఆ పూనిక ఉండాలి, ఆ నిష్ఠ ఉండాలి, ఉంటే తప్పకుండా చేయవచ్చు. ఏమి హోమం? పరోపకారం అనే యజ్ఞ హోమం. ఏ మాట మాట్లాడినా సర్వే జనా భగవద్ అనుగ్రహమస్తు సమస్త లోకాన్ సమ్మంగళాని భవంతు. ఇది ఖర్చు లేనటువంటి యజ్ఞం. ఈ యజ్ఞం నిరంతరం చేస్తే దేవతల రుణం తీరిపోతుంది. సనాతన ధర్మం ఎంత గొప్పగా చెప్పిందండి. దీనికి డబ్బు కావాలన్నా ఏం ఖర్చు ఉందండి దీనికి? కానీ మనస్సు వంగదు. సమస్త లోకాన్ సన్మంగళాని భవంతు అనాలంటే మనస్సు అంగీకరించదు. ఈ సృష్టిలో ఒకే ఒక్కడంటాడు, బ్రాహ్మణుడు, పురోహితుడు, ధర్మాన్ని వేదాన్ని చదివినవాడు ఒక్కడు మాత్రం అంటాడు, లేచి తను పూజ చేశాడా సర్వే జనా భగవత్ అనుగ్రహమస్తు సమస్త లోక సన్మంగళాని భవంతు అంటాడు. సమస్త లోకాలు సన్మంగళంగా ఉండాలి, శోభాయమానంగా ఉండాలని కోరుకుంటాడు. మిగతా ఎవరినో చూసుకోండి, స్వార్థం, నేను బాగుండాలి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి. ఇప్పుడున్న కొందరైతే పిల్లలు ఎక్కడ పోని, భర్త ఎక్కడ పోని, భార్య ఎక్కడ పోని, తల్లిదండ్రులు ఎక్కడ పోని, నేను బాగుంటే చాలు. ఇలాంటి యజ్ఞాలతోటి ఎక్కడ తరించిపోతామండి మనము? తరించాలి, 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 ఓ నేను ఇది నేను అది అంటారు. ఏది నీది? ఓ నేను ఎన్ని సంపాదించినా, ఎన్ని కొన్నా, నేను దీనికి అధిపతిని దానికి అధిపతిని అంటాడే మనుషుడు. నీ యొక్క ఆయుష్కు అధిపతివి కాలేవే. కోట్లు పెట్టుకున్న ఆస్తులు నేను ఈ గర్శకుర్తినే కొంటానయ్యా అంటావేమో, లేదయ్యా ఈ జిల్లానే కొంటానంటావేమో, అంత డబ్బు ఉందేమో. ఏ నీ మృత్యును ఒకసారి ఆపగలవా, కొనగలవా? నీ ఆయుష్ను కొనగలవా? ఒక్క నిమిషం ఆయుష్, అర్ధ నిమిషం ఆయుష్ను పెంచుకోగలవా నీ డబ్బుతో? అప్పుడు చెప్పు, నువ్వు గొప్పవాడు అని నమ్ముతాను. కానీ పెంచుకోవచ్చు. మహాభారతం చెబుతుంది, నీ ఆయుష్ను పెంచుకోవచ్చు. ఆ పెంచుకున్న మహనీయుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడా పెంచుకున్న మహనీయుడు? ఇక్కడే ఉన్నాడు, మార్కండేయుడు.
ఎన్ని కోట్లు పెట్టాడు, ఎన్ని లక్షలు పెట్టాడు ఆయన? పెడితే పెరిగింది ఆయన ఆయుష్. మహనీయుడు మహాత్ముడు వస్తాడు మనకు మార్కండేయ మహర్షి. అరణ్య పర్వంలో గొప్ప గొప్ప విలువలు చెప్తాడు. ఎన్నెన్ని రహస్యాలు చెప్తాడో మహానుభావుడు, ఎన్ని కల్పాలు చూశాడో, ఎన్ని యుగాలు చూశాడో మహానుభావుడు. అతి చిన్న వయసుతో వచ్చి ఇంత పెద్ద వాడైపోయాడు, అంత యశస్సును పొందాడు. పొందవచ్చండి, డబ్బులు ఉంటేనే పొందాల్సిన అవసరం లేదు. డబ్బు లేకుండా కూడా నీ ఆయుష్ను పెంచుకోవచ్చు. సనాతన ధర్మం అంత గొప్ప వివరణ ఇచ్చింది, అంత తేలికైన వివరణ ఇచ్చింది. దాన్ని కాదని లేనివి పట్టుకొని బరువెక్కిపోతున్నాడు మనుష్యుడు, భారమైపోతున్నాడు మనుష్యుడు. మనుష్య జన్మ వద్దు అనుకుంటున్నాడు మనుష్యుడు. మనుష్యుడు అంటే ఎవరు? అది గుర్తుపెట్టుకోవాలి. మనుష్యుడు అనగానే ఒక్కరిని పట్టుకోవద్దు. మనుష్యుడు అనగానే స్త్రీ పురుషులు అని అర్థం. ఇంత అద్భుతమైనటువంటి సనాతన ధర్మం మనకు ఉండగా, సనాతన ధర్మంలో పుట్టగా ఒక హిందువై పుట్టి ఎందుకు దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుతావు? ఎంత సునాయాసంగా పండించుకోవచ్చు నీ జీవితాన్ని, ఎంత తేలికగా పండిపోవచ్చు నీవు. మీరు అంటారేమో, అయ్యా కూర్చున్నావు, నీ ముందేదో గ్రంథం ఉంది, ఓ రెండు మైకులు ఇచ్చారు, వినటానికి మౌనంగా ఉన్న ప్రజలున్నారు, భక్తవరేణ్యులున్నారు, మాట్లాడుతూ పోతున్నావయ్యా, అవుతుందా ఇదంతా? కానీ దాన్ని మహాభారతం చెప్పేది బరువైన దాంట్లో ఇవన్నీ చెప్పేటివి బరువైనవే. ఎందుకు? డబ్బు పెడతలేం కాబట్టి బరువైనవి. అది 1,00,000 రూపాయలు పెట్టి యాగం చేయాలంటే తేలిక చేస్తారు. అదే ప్రతిరోజు సమస్త లోకాన్ సన్మంగళానుభవంతో సర్వే జన భగవత్ అనుక్రమస్తు అని ఒక గంట సేపు అనవయ్య అంటే బరువు. అదే ఈ ఫలితం నీకు రావాలంటే 1,00,000 రూపాయలు అయితే ఒక యాగం చేద్దాం, ఇచ్చేస్తావు అంటాడు. అంటే డబ్బున్నవాడు ఇది ఇచ్చి బరువు ఎక్కుతున్నాడు, కానీ తేలికగా పండిపోవచ్చు, చేయలేదు. ఎంత గొప్పగా చెప్తారండి. కాబట్టి దేవరుణం తీర్చుకోవడానికి యజ్ఞ యాగాది క్రతువులు చేస్తారు. నేను యజ్ఞ యాగాదులు చేశాను, దేవరుణం తీరిపోయింది. ఋషి రుణం నైష్టిక బ్రహ్మచర్యము చేత, శాస్త్రములను అధ్యయనము చేయడము చేత, వేదాధ్యయనము చేత తీరిపోతుంది. ఋషి రుణము ఇలాంటి పురాణాలు వినడం వల్ల. ఇదో యజ్ఞం చేస్తున్నారు మీరు ఇప్పుడు, మహాభారతం అనేటువంటి బ్రహ్మయజ్ఞం చేస్తున్నారు మీరు. దీనివల్ల మీకు ఎవరి రుణం తీరిపోతుంది? ఋషుల రుణం తీరిపోతుంది. మరి దేవతల రుణం తీరాలంటే ఇందాక చెప్పిన యజ్ఞ యాగాదులు మన కొరకు కాకుండా లోకోపకారం కొరకు చేయాలి, ఇతరుల కొరకు చేయాలి, లోక కళ్యాణం కొరకు చేయాలి. చేస్తే దేవతల రుణం పోతుంది. ఈ రకంగా పురాణ శ్రవణము, వేదాలు చదవలేం మనము, ఉపనిషత్తులు చదవలేం మనము. అందుకే మహాత్ముడు ఇంత గొప్పగా, ఇంత తేలికగా ఒక్కొక్క అక్షరాన్ని ఒలిచి లాలించి బుజ్జగించి వినరాని చెవులకు వీణుల విందుగా చెబుతున్నాడు.
మనం అంతే నిష్ఠగా వింటున్నాం, అంతే పరమభక్తిగా వింటున్నాం, అంతే గౌరవిస్తున్నాం మహాభారతాన్ని. అందుకు ఈ మహాభారతం విన్న వాళ్ళందరూ కూడా ఏ జన్మల ఎన్ని పాపాలు చేసున్నా, వారికి స్వర్గమనే ద్వారాలు మూసుకుపోయి ఉన్నా ఇప్పటి వరకు ఈ క్షణము నుండి వారికి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయి. ఈ మహాభారతం విన్న పుర ప్రజలందరికీ కూడా, ప్రత్యక్షంగా విన్నా పరోక్షంగా విన్నా వారు స్వర్గానికి అర్హులైపోయారు. ఎందుకు? ఇక్కడ ఋషుల రుణం తీరింది. ఈ ఋషి అనుగ్రహాన్ని ఇస్తాడు. ఏమయ్యా, నిష్ఠగా వారు మహాభారతాన్ని విన్నారు, కష్టపడుతూ విన్నారు. మీరు కష్టమే పడుతున్నారు అందరూ కూడా. ఏ రకమైన కష్టం? అలా నిష్ఠగా కూర్చొని ఉండడం కష్టం, ఇంత ఉక్కపోతలో ఉండడం కష్టం, అన్ని పనులు వదిలిపెట్టుకుని రావడం కష్టం, ఇంట్లో ఎన్నెన్నో ఇబ్బందులు అవన్నీ పక్కన పెట్టి రావడం కష్టమే. ఏమీ తెలియని వాడు మీ ముందు కూర్చొని మాట్లాడుతుంటే ఏం అమృత వాక్కులు రా అని మీరు అమృతంగా స్వీకరిస్తుండడం కష్టమే. ఇంత కష్టమైన యజ్ఞం చేస్తే ఎందుకు ఇప్పుడు ఋషులు దేవతలు ఎందుకు ఇవ్వరు అనుగ్రహాన్ని? స్వర్గానికి ద్వారాలు తెరుచుకున్నాయి మనందరికీ కూడా. కాబట్టి ఆయన అన్నాడు, ఋషి నైష్టిక బ్రహ్మచర్యము చేత, శాస్త్రాల అధ్యయనము చేత, వేదాధ్యయనము చేత తీరిపోతుంది. నేను వేద వేదాంగములు చదువుకున్నాను కాబట్టి నాకు ఋషి రుణం కూడా తీరిపోయింది. సాటి మనుష్యుని పట్ల దయాలువై ప్రవర్తించడము చేత మనుష్య రుణం కూడా తీరిపోయింది. మనుష్య రుణం దేనివల్ల తీరిపోతుంది? మనుష్య రుణం దేనివల్ల తీరిపోయింది? చడమే. కానీ మన ప్రారబ్ధం కొద్దీ ఈ కలియుగములో ధర్మానికి నాలుగు పాదాలు. మహాభారతము ముందుకు పోకపోయినా పర్లేదు కానీ వివరణ ఇచ్చుకుంటూ పోవడమే మంచిది కదా. జాలి అన్న పేరు వచ్చేసరికి నాకు అది గుర్తుకొచ్చింది, మళ్ళీ భాగవతంలోది గుర్తుకొచ్చింది. ధర్మానికి నాలుగు పాదాలు. ఆ నాలుగు పాదాలకు ఏంటి ఆ పాదాలు?
సత్యము, శౌచము, తపస్సు, జాలి.
ఇందులో మూడు పాదాలు పోయినాయి. ఏంటి ఆ పాదాలు పోయినాయి?
సత్యం ఒకటే ఉంది, మిగతా మూడు పాదాలు.